ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడు గ్రామ పంచాయతీలోని పెద్ద పడుగుపాడు సెంటర్ నుండి పడుగుపాడు హరిజనవాడ మరియు ఎస్టీ కాలనీ వరకు శాసనమండలి సభ్యులు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తితో మరియు స్థానిక ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధి వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది.
వాయిస్ పెట్టుకో చంద్రబాబు, ఎండాకాలంలో మీ మనవడితో ఆడుకో, రెస్ట్ తీసుకో.
మళ్ళీ మా జగన్ అన్ననే మేము సీఎం చేసుకుంటాము. మళ్ళీ మా ప్రసన్న కుమార్ రెడ్డి గారే మళ్ళీ మాకు ఎమ్మెల్యేగా గెలుస్తారు. చూసుకోండి, రాసి పెట్టుకోండి. ఓటు ఎవరికైపోతుంది?
జగన్మోహన్ రెడ్డికి ఎవరికమ్మా?
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు?
అభివృద్ధి చేశాడు, ప్రతి పంచాయతీ అన్ని పథకాలు వచ్చి రాబోయే జగన్మోహన్ రెడ్డికి వేస్తాం.
మరి నిన్న ప్రజాగళం యాత్రలో బుచ్చిరెడ్డిపాలెంలో చంద్రబాబు నాయుడు ఆయన ఎటువంటి అభివృద్ధి చేయలేదు.
ఆయన చెప్పాడు, అన్ని చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? మీ పొలాలు లాక్కుంటున్నాడు, అవి చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, ఏదో చెప్పుకొచ్చాడు. కానీ ఎవరు మాట్లాడే ఏమి లేదు. అన్ని జగన్మోహన్ రెడ్డికి, మా నియోజకవర్గం ఇక్కడ రెడ్డికి, ఆయనకే మేము ఓటేసేసి.
ఆయన ఓడిపోతాడని బాగా నమ్మకం వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే అందరినీ కలుపుకుంటున్నాడు. ఏది గ్లాస్ ఒకటి, పువ్వు ఒకటి, సైకిల్ ఒకటి, అందరు గెలిస్తే, ఎందరు కలిసినా కానీ చంద్రబాబు నాయుడు రాడు, రాడు, రాడు. ఫ్యాన్ వస్తుంది, ఫ్యాన్ వస్తుంది.
పరిపాలించండి, పరిపాలించండి ఒక పెద్ద ఆయన చెప్తా ఉన్నారు. 14 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి ఏ రోజైనా ఒకటో తేదీ తలుపు తట్టి ఎవరైనా పింఛను ఇచ్చారా చెప్పండి. వాలంటీర్ వ్యవస్థ వద్దు, వాలంటీర్ వ్యవస్థ వద్దు అంటున్నారు. కానీ వాలంటీర్ వ్యవస్థ ఉండబట్టే కదా ఈ రోజు మీ ఇంటికి ప్రతి ఒక్క వస్తువు వస్తూ ఉండేది.
చదువుకునే వాళ్ళకి మాకు మాకు అండగా నిలిచిన జగన్ మామకి మేము అండగా ఉంటాం, అంతే. మేము ఇంకేం గిఫ్ట్ ఇవ్వలేము.
ప్రశాంత్ రెడ్డి ఎవరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరు ఈ రోజు వరకు ఎవరికి తెలియదు. జీపీఆర్ ని తీసుకువచ్చింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రతి గడప గడప తిప్పింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అవన్నీ 1,00,000 ఓట్లు 2 లక్షలు చెప్పడానికి బాగానే ఉంటుంది, నోట్లు లేని నాలుగు ఎవరైనా చెప్తారు. కానీ 1,00,000 ఓట్లు అదే ప్రసన్న కుమార్ రెడ్డి గెలవబోతున్నారు.
రాజశేఖర రెడ్డి హయాంలో మాకు రేషన్ కార్డు వచ్చింది, ఆధార్ కార్డు వచ్చింది, మా పిల్లలకి అన్ని ఉంది. మా పిల్లలకి అమ్మ ఒడి, నాకు ఆటో ఉంది, ఆటో డబ్బులు కూడా పడతాయి, అమ్మ అన్ని పడతాయి మాకు. ఈరు వల్ల ఎన్ని సంవత్సరాల నుంచి 14-15 సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఒక్కటి కూడా ఒక్కటైనా మాకు మంచి పని చేశాడు. మేము పేదవాళ్ళం అమ్మా, మేము చేసుకుని రెక్కాడితే డొక్కాడ అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి అయ్యగారు వచ్చిన తర్వాత పేద ప్రజలందరూ బాగా శుభ్రంగా ఉన్నారమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.